అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయాన్ని అందుకోబోతుందయ్యా అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు నమ్మరు, పైగా అనుమానాలు వ్యక్తం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యుడు కాదు, ఏమైనా చేయగలడు, కేంద్రంలో నరేంద్ర మోడీ అండదండలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి, ఎలక్షన్ సజావుగా జరగదు, దొంగ ఓట్లు ఉన్నాయి, అయ్యి ఉన్నాయి, ఇయ్యి ఉన్నాయి, నువ్వు ఎలా చెప్తావు అని కూడా కొంతమంది మాట్లాడతారు. కొంచెం లాజిక్ను ఉపయోగించాలి, వాస్తవంగా జరిగేటటువంటి విషయాలను కూడా కొంచెం పరిశీలిస్తే వైసీపీ అనేది డొల్ల, అక్కడ ఏమీ లేదు. కాకపోతే మేకప్ చేస్తున్నారు, మేకపోతు గంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. నిన్న అంబటి రాంబాబు గారు అన్నట్టుగా మెటీరియల్ బాగలేకపోతే మేస్త్రి ఏం చేస్తాడు? మీరు బాగా గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నాడు? ఈ అభ్యర్థిని తీసుకుపోయి అక్కడ పెడుతున్నాడు, అక్కడ అభ్యర్థిని తీసుకుపోయి ఇంకో దగ్గర పెడుతున్నాడు. కొంతమందికి మాత్రం టికెట్లు లేవని చెప్తున్నాడు, టికెట్లు దక్కని వాళ్ళకి హామీ ఇస్తున్నాడు. అది కూడా ఏంటంటే మాజీ ఎమ్మెల్యేలని తీసుకుపోయి అక్కడ పెడుతున్నాడు. ఎక్కడా కొత్త వాళ్ళకి అవకాశం అనేది ఒకటి రెండు చోట్ల తప్ప మిగతా చోట్ల అంటే మనకు అందుతున్న సమాచారాన్ని బట్టి అంతా కూడా ఇక్కడ వాళ్ళని అక్కడికి, అక్కడ వాళ్ళని ఇక్కడికి తారుమారు చేయటం తప్ప కొత్త నాయకత్వాన్ని తీసుకురావడం అయితే మనకైతే కనిపించట్లేదు. ఎందుకని అంటే గ్రౌండ్ లెవెల్లో పార్టీకి నాయకులు కరువు. అదే తెలుగుదేశం పార్టీకి తీసుకుంటే దాదాపుగా 150 నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి నలుగురు ఐదుగురు పోటీదారులు ఉన్నారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారికి చాలా సులభం, ఒకరికి టికెట్ ఇచ్చేసి మిగతా వాళ్ళకి చెప్పొచ్చు, ఆయన మీరందరూ కోఆర్డినేట్ చేసుకొని అతన్ని గెలిపించుకోరండి, మీకు ఏదన్నా భవిష్యత్తులో ఒక అవకాశం ఇస్తాను, లేదు ఒక ఎమ్మెల్సీ ఇస్తాను, ఒక కార్పొరేషన్ చైర్మన్ ఇస్తాను, లేదా పార్టీ పదవులు ఇస్తాను అని వాళ్ళని కొంచెం బుజ్జగించి కూడా ఒకరికి టికెట్ ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్షన్ లేదు కాబట్టే ఏం చేస్తున్నాడు, అక్కడ క్యాండిడేట్ని ఇక్కడికి, ఇక్కడ క్యాండిడేట్ని అక్కడికి మారుస్తున్నాడు. ఎప్పుడు కూడా ఒక నియోజకవర్గంలో ఉండేటటువంటి ఒక నలుగురు ఐదుగురు నాయకుల్లో ఒక నాయకుడికి టికెట్ ఇస్తే సక్సెస్ అవుతుందేమో కానీ ఈ క్యాండిడేట్ని వేరే దగ్గరికి మార్చడం అనేది అరుదుగా జరగాలి. 1, 2, 3 స్థానాల్లో అయితే ఓకే, కానీ దాదాపుగా వైసీపీ వాళ్ళు చెప్పడం ఏంటంటే 50-60 స్థానాల్లో జరగద్ది అంటున్నారు. క్యాడర్ మమేకం కాలేదు. నేను అదే పదే పదే చెప్తున్నాను ఈ విషయాన్ని. మా నాయకుడికి అన్యాయం జరిగిపోయింది, ఇతను ఎవడో కొత్తవాడు వచ్చాడు, ఇతను గెలిపిస్తే ఇతను పర్మనెంట్గా ఇక్కడే పాతుకుపోతాడు కాబట్టి ఇతను నాశనం చేయాలా అని చెప్పి కూడా క్యాడరు అతనికి సహకరించకపోవచ్చు.
ఇప్పుడు ఎందుకు టోటల్గా ఆయన ఆ విధంగా చేస్తున్నాడు అంటే నాయకత్వం బలంగా లేదు. మీకు కనిపించేదంతా ఏంటంటే అధికారం, దాన్ని ఏమంటారు, అధికార బలంతో మీరు వైసీపీని ఒక కోణంలో చూసేసి 151 సీట్లు వైసీపీకి ఉన్నాయి కాబట్టి ఈసారి కూడా ఖచ్చితంగా వాళ్ళు బలంగా ప్రభావం చూపిస్తారు అని అనుకుంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే 2019లో తెలుగుదేశం పార్టీ ఓటమికి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా వివరణ ఇచ్చాడు. క్యాడర్ని పట్టించుకోలేదు, పరిపాలన మీద దృష్టి పెట్టినంతగా పార్టీ మీద దృష్టి పెట్టలేదు. పైగా ఏం చేశాడు ఆయన, కొంతమంది అద్దె సూటుగాళ్ళని నమ్ముకున్నాడు. వాళ్ళు కంప్లీట్గా పార్టీని వదిలేసి అమరావతి, పోలవరం వాటి మీదే దృష్టి పెట్టారు. కింద క్యాడర్ ఎవరికి వాళ్ళు ఏకాకులు అయిపోయారు. ఎలక్షన్కి వీళ్ళని సమాయత్తం చేసుకోలేక తెలుగుదేశం పార్టీ ఫెయిల్ అయింది. ఇప్పుడు అలా లేదు. 2024 ఎన్నికలకు వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ 4 సంవత్సరాలుగా బాగా వర్కౌట్ చేస్తుంది. గ్రామ స్థాయి కల్లా పార్టీని తీసుకొని వెళ్ళింది. అందులో ఏంది, ఇప్పుడు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా కార్యకర్త స్థాయి వరకు కమ్యూనికేషన్ని ఏర్పాటు చేసుకొని ఉన్నారు. ఒక మెసేజ్ అనేది విత్ ఇన్ సెకండ్లో రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు స్ప్రెడ్ చేసుకోగలుగుతున్నారు. అది వైసీపీకి అంత నెట్వర్క్ అయితే లేదు. ఒక నాయకుడు ఉన్నాడు. వాస్తవంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ వాలంటీరు, మధ్యలో నాయకత్వం అనేది కంప్లీట్గా ఫెయిల్యూర్ అయిపోయింది. ఇక్కడ ఆయన ప్రభుత్వం మీద దృష్టి పెట్టాడా, సంక్షేమాల మీద దృష్టి పెట్టాడా పక్కన పెట్టేస్తే ఈ 5 సంవత్సరాలుగా పార్టీలో నాయకత్వాన్ని బలపరుచుకోవడం కోసం ప్రయత్నించలేదు. నాయకులు ఎలా వస్తారు? ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత వ్యక్తమవుతున్నటువంటి సందర్భంలో అసలు అమరావతి ఇష్యూ వచ్చిన తర్వాత వచ్చే అక్రమ కేసులు, ఈ ఇష్యూస్ ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో అప్పుడే వైసీపీలోకి వెళ్ళడం అనేది తగ్గిపోయింది. మీరు దానికి ప్రత్యక్ష ఉదాహరణ 23 మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ గెలిచింది, 3 ఎంపీలు. 23 మందిలో 3 ఎమ్మెల్యేలు వైసీపీకి వెళ్తే 4 వైసీపీ నుంచి వచ్చారు. దాన్ని బట్టే మీరు అర్థం చేసుకోవాలి, నాయకత్వాన్ని బలపరుచుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట. మనం అనుకోవచ్చు వాడికి ఎందుకు అవకాశం ఇచ్చాడు, వీడికి ఎందుకు అవకాశం ఇచ్చాడు, నిర్ణయాలు చాలా ఆలస్యంగా తీసుకుంటాడు, జగన్మోహన్ రెడ్డి లాగా కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా నిర్ణయాలు ఉండవు అని మనం ఎన్నో ఆయన మీద ఆరోపణలు చేయొచ్చు. కానీ ఒక రాజకీయ పార్టీ అన్న తర్వాత అన్ని రకాలైనటువంటి వ్యక్తులు కూడా ఉండాలి. కాబట్టే ఈరోజు తెలుగుదేశం పార్టీ అంత బలంగా కనిపిస్తుంది. ఒకరికొకరికి ఒకవేళ పొరపచ్చాలు ఉండొచ్చు, ఒకరి మీద ఒకరు ఆధిక్యం చూపించవచ్చు, కానీ ఆ పోటీ వాతావరణమే రాజకీయ పార్టీకి మంచి చేస్తుంది. సింగిల్ ఇతను ఒక్కడే, ఇంకెవరు నేను ఇవ్వను, అతను ఒక్కడే లీడరు అని అంటే మాత్రం కొర్రవాళ్ళు జారుకుంటారు.
వైసీపీలో క్యాడర్ అనేది లేదు. మీరు కళ్ళకి కట్టినట్టుగా మీకు ప్రత్యక్ష సాక్ష్యం ఇదే. ఆయన ఎక్కడోళ్ళని తీసుకుపోయి అక్కడ, అక్కడ వాళ్ళని తీసుకుపోయి ఇక్కడ పెడుతున్నాడంటేనే వైసీపీకి క్యాడర్ లేనట్టు. ఏదో నలుగురు చెప్తారు, ఆ పేమెంట్ ఆర్టిస్టులు వాళ్ళందరూ కొంతమంది ఉంటారు, అమ్మ వైసీపీ అది ఇది అరవీర భయంకరుడు అని చెప్పేసి. ఇది మీకు ప్రత్యక్ష సాక్ష్యం. అదే తెలుగుదేశం పార్టీకి వస్తే నేను కాదు అని అంటే ఇంకొక నలుగురు ఉన్నారు అక్కడ. ఆ నియోజకవర్గం నుంచి నలుగురు ఐదుగురు అభ్యర్థులు ఉన్నప్పుడు ఆయనకి వెసులుబాటు కూడా ఉంటుంది, పైగా తలనొప్పి కూడా ఉంటుంది. ఇదంతా బుజ్జగించడం అనేది కూడా కొంచెం తలనొప్పే, కానీ క్యాడర్ బలంగా ఉంది. ఏదో ఒకటి చెప్పి వాళ్ళని కోఆర్డినేట్ చేసి అక్కడ గెలిపించుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ వైసీపీ అనేది ఏంటంటే మేకపోతు గంభీరం ప్రదర్శిస్తుంది, వాస్తవ పరిస్థితులు అందుకు అనుగుణంగా లేవు. పైగా 2019లో కులాలను బాగా రెచ్చగొట్టగలిగారు. తర్వాత వచ్చి సంక్షేమాలు ఇవన్నీ కూడా ఇప్పుడు పనిచేయవు. 2024కు వచ్చేటప్పటికి కేవలం రాష్ట్ర అభివృద్ధి మాత్రమే ప్రజల మనసులో ఉంది. బలంగా ఈ రాష్ట్ర పరిస్థితి ఏంది, ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏంది, పక్క రాష్ట్రాలు ఎలా డెవలప్ అవుతున్నాయి, మన రాష్ట్రం ఏంది, ఈ అప్పులు ఏంది, ఈ ధరలు ఏంది, ఈ సంక్షేమాలు ఇచ్చినట్టే ఇచ్చి ఈ ధరల మూలంగా ఇదంతా జారుకుంటున్నాయి అనేది అయితే ప్రజల్లో బలంగా అభిప్రాయం అయితే వచ్చేసింది. కాబట్టి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ తెలుగుదేశం పార్టీయే 2024లో అధికారానికి చేపట్టబోతా ఉంది. ఇందులో ఏ మాత్రం సందేహం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.